ఓం నమో వెంకటేశాయ గోవిందా గోవింద. ముక్కోటి ఏకాదశి దర్శనానికి మేమైతే ముప్పైని బయలుదేరి వెళ్ళి ముప్పై ఒకటిని కొండ మీదకి వెళ్ళామండి. వెళ్తూ ఉన్నప్పుడు వీడియో ఇది. వైకుంఠ ద్వార దర్శనానికి మాకైతే ముప్పై ఒకటికి దర్శనానికి దొరికిందండి టికెట్. నేరుగా కొండపైకి అయితే వెళ్ళిపోయాము. వరాహస్వామి గుడి దగ్గర అయితే చాలా క్యూ ఉందండి. మామూలుగా ఇంకా గుడి దగ్గరికి వెళ్దాం, భోజనం చేసేసి టైం పట్టేస్తుందేమో, మళ్ళీ దర్శనం మిస్ అవుతామని వెళ్ళామండి. ఇక్కడ పువ్వులైతే చాలా అందంగా డెకరేట్ చేశారండి. చాలా అంటే చాలా, ఇంకా మనం ఎక్కడ చూసి ఉండమండి, అంత బాగా చేశారు. గుడి లోపల అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. అయ్యి బాబు, ఎన్ని రకాల పువ్వులు అండి, ఎక్కడ వస్తున్నాయో తెలియదు మహానుభావుడికి. ఇంక అక్కడి నుంచి రాబుద్ది ఏదనమాట అండి. కానీ గెంటేస్తారు కాబట్టి బయటకు వస్తాం, కానీ లేకపోతే అందులోనే ఉండిపోతాం అందరం. ఆ గుడి ప్రాంగణం అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. వెంగమాంబకి అయితే వెళ్ళామండి. వీళ్ళు ముగ్గురు ఎవరో చూడండి, ఒకే డ్రెస్ వేసుకున్నారు. వెంగమాంబలోకి వెళ్ళి అన్నప్రసాదం కోసం వెళ్ళామండి. ఇక్కడైతే బాగుంటుంది కదండి, ఏడుకొండలో చక్కగా ప్రేమ ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇక్కడైతే కాసేపు నుంచుని వీడియో తీసేసి అన్నప్రసాదానికి అయితే వెళ్ళామండి. నాలుగు కంపార్ట్మెంట్లు నిండిపోయినాయండి మేము వెళ్ళేసరికి. మళ్ళీ స్టార్ట్ చేశాక అప్పుడు వెళ్ళాము. అన్నప్రసాదం అయితే చాలా బాగుందండి, తినేసాము. చూడండి చాలా జనం ఉన్నారు, ఎక్కడా ఖాళీ లేదండి, అంత జనం ఉన్నారన్నమాట. ఒక్కొక్క కంపార్ట్మెంట్ అలా నిండిపోతూనే ఉన్నాయి. హాల్ నాలుగో ఆరో ఉంటాయి. కిందకి వెళ్ళామండి, కింద ఖాళీ లేదు, నాలుగు హాళ్ళు నిండిపోయి మళ్ళీ పైకి వెళ్ళమన్నారు, మళ్ళీ పైకి వెళ్ళాం. పైన అయితే ఖాళీగా ఉందండి. అలాగ భోంచేసేసి అన్నప్రసాదం తినేసి గుడి ముందు నుంచే వెళ్ళాలి కదండి, శుభం పైనుంచి వెళ్ళాలి. గుడి ముందు అయితే చూడండి పువ్వులతోటి ఎంత చక్కగా అలంకరించారో. చాలా దూరంగా కట్టేశారండి తాళ్ళు, ఎవరో లోపలికి రాకుండానే. మనం దర్శనం అయిన తర్వాత బయటకు వస్తాం కదా, అక్కడ వరకు చివరి వరకు కట్టేశారనమాట. ఇన్నాళ్ళు అంతవరకు కట్టేవారు కాదు, కొంచెం లోపలికి ఉండేది. ఈ డెకరేషన్ గురించి మొత్తం అంతా బంద్ చేసేసారండి రాకుండానే. ఈ పువ్వులతోటే దేవుళ్ళ అవతారాలు అన్నీ పెట్టారనమాట. దగ్గర నుంచి తీక తెలియట్లేదు, చాలా బాగుందండి. ఇటు పక్కకే వెళ్తున్నానండి. ఇటు పక్క అయితే చూడండి గోపురం, ఇలా పక్కనే కొంచెం దగ్గరకు ఉందండి. శ్రీవారి దగ్గర నుంచి పంపిస్తారు చూడండి చంటి పిల్లల తల్లినదిని. ఆ ద్వా అదే మనం దర్శనం అయ్యాక బయటకు వస్తాం కదా, ఆ ద్వారం నుంచి ఆ పక్కకైతే అది కనిపిస్తుందండి. అక్కడ అయితే వీడియో తీసుకోవడానికి నేను ఇటు వచ్చేసాను. చాలా బాగా చూడండి, ఇవ్వండి ఏనుగులు, ఓం నమో వెంకటేశాయ అని రాశారు. అందరూ అక్కడ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇదిగోండి ఆ గుమ్మంకి వచ్చామన్నమాట అండి. ఇంకా గుమ్మం నుంచి రాకపోకలు ఏమీ లేవు, మొత్తం క్లోజ్ చేసేసారండి. అది విఐపీలు ఉంటేనే కదండి మరి అలా వెళ్తారు. ఇప్పుడు విఐపీలు అది రావట్లేదు. ఓన్లీ మన మూడు వందల రూపాయల దర్శనం టికెట్, ఉద్యోగస్తులకేమో ఏవో ఇచ్చారంటే టికెట్స్, వాళ్ళు రెండు రోజులు వాళ్ళు వచ్చారు. ఇది వైకుంఠం మన సుబదం నుంచి ఇన్నాళ్ళు ఇలా పంపించేవారండి. ఇప్పుడు మూడు వందల రూపాయల టికెట్ కూడా ఇటే వెళ్ళమన్నారండి. వైకుంఠం వన్ ఉంటుంది చూడండి ఇక్కడ. ఇంకా అలా చివరికి వెళ్ళిపోమన్నారు. అక్కడ ఏదో ఇంకో కొత్తగా దారి పెట్టారండి. అదైతే నేను ఎప్పుడు చూడలేదు. వెనకాల చెరువు అది ఉందండి అక్కడ, మనకి ఎప్పుడు కనిపించదు. ఒక్కోసారి ఒక్కో మార్గం పెట్టేస్తూ ఉంటారు కదండి జనం ఎక్కువ అయ్యే కొలదిని. ఇదిగోండి ఇది వైకుంఠం వన్, ఇదైతే క్లోజ్ చేశారు. ఇక్కడి నుంచి ఎవరిని రానివ్వట్లేదండి. ఇలా ముందుకెళ్తే అప్పుడు లైన్లో కుదిలేరండి. చాలా లైన్ ఉందండి. ఏడు గంటలు పట్టిందండి. ఒంటి గంటకి వెళ్ళిన వాళ్ళు నైట్ ఏడున్నర ఎనిమిదే టైంకి వచ్చామన్నమాట అండి. అంత టైం పట్టింది. ఇంకొండ పాప నుంచోనని ఏడిస్తే కూర్చోబెట్టారనమాట. నిలబడండి. ఆ రూముల్లో అయితే రెండు గంటలు కూర్చోబెట్టారు. తర్వాత వదిలేసి ఇంకా నడకే, ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటే వెళ్ళడమే. ఆ పెద్దవాళ్ళు కూర్చోలేక అక్కడ నుంచోలేక బయటకు వచ్చి కూర్చున్నారనమాట. అక్కడ కొంచెం ఖాళీ ఉంది బయటకు వెళ్ళడానికి. లైన్లోంచి అలాగ వెళ్ళి కూర్చున్నాం అనమాట అండి. అక్కడ పువ్వులు ఆకులు చూడండి రకరకాలుగా భలే ఉన్నాయి. దర్శనం అయితే చీకటి పడిపోయిందండి. ఇంకో బయటకు వచ్చేసాం. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చామండి. అక్కడ ఆతకుప్పారం కొబ్బరికాయ అది ఆతకుప్పారం వెలిగించుకుని కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, అక్కడికి వచ్చామండి. ఆ నాదనీరాజనం దగ్గర పెద్ద టెంట్ లాగా వేసేసారండి రేకుతోటి. రేకు అదేంటో తెలియదు. అక్కడైతే చాలామంది చంటి పిల్లలు పెద్దవాళ్ళు అక్కడ పడుకొని ఉన్నారు. చలి కదండి, విపరీతమైన చలి అనమాట. ఆ చలికి అలాగే దుప్పట్లు కప్పుకొని కింద ఏవో వేసుకుని పడుకున్నారండి మొత్తం. ఇంకా దారిలో వస్తూ ఈ కొట్టుల్లో కావాల్సినవి కొనుక్కుంటూ వచ్చేసామండి. ఇక్కడ చూడండి పువ్వులతోటి ఎంత అందంగా డెకరేషన్ చేశారో. చాలా అంటే చాలా బాగుందండి ఈ పువ్వులతో డెకరేషను. చూడండి మీరు కూడా చూసారా దండలు అయ్యని ఎంత అందంగా కట్టారో. కొబ్బరి పువ్వులు, రకరకాల పువ్వులండి, ఎక్కడి నుంచి వస్తున్నాయో మహానుభావుడు.
ఇన్ని రంగులు ఉంటాయని కూడా తెలియదండి పువ్వులు. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉంటాయి కదండి మనం వెళ్ళేటప్పుడే ఎంట్రన్స్లోని. అలా తీసుకుంటూ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయామండి. ఆ దండలు చూడండి, పొద్దుటే కదండి, ఇంకా కొట్లు తీస్తూ ఉన్నారు. ఎంత అందంగా ఉన్నాయో. కొట్లు అయితే ఇంకా ఖాళీగా ఉన్నాయండి. బస్ స్టాండ్కి వెళ్ళి దారి అన్నమాట అండి ఇదంతా. రోడ్డు మీదకి ఉంటాయి కదండి కొట్లు. అన్నీ చూసుకుంటూ బస్సు ఎక్కేసి కింద దిగేసి వచ్చేసామండి. చూడండి షాపులన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. అయితే ఒకటి ఏంటంటే దర్శనం లేకపోయినా తెలియక మొత్తం వచ్చేస్తున్నారనమాట అండి. పాపం పిల్లల్ని తీసుకుని దర్శనాలన్నీ ఆపేశారు. రెండో తారీఖు నుంచి ఇచ్చారనమాట అండి టోకెన్స్. ఇదిగోండి మేము కింద దిగి వచ్చేస్తున్నాము. ఇక్కడైతే అండి కర్రలు పట్టుకుని నడుస్తున్నారనమాట నడిచి వచ్చి భక్తులంతా. ఒక్కొక్కరి చేతిలో కర్ర ఉంటుంది, ఒక్కొక్కరి చేతిలో అయితే లేదు. అదే పుల్లు వస్తున్నాయని కర్రలు ఇస్తున్నారంటండి కింద నడిచి వచ్చే వాళ్ళకి. పుల్లు గురించి అయితే కర్ర అయితే ఆగదండి. మనం ధైర్యంగా దేవుణ్ణి తలుచుకుని వెళ్ళటం తప్ప పులి అయితే ఆ కర్రకైతే మనం ఆపలేము దాన్ని. కొంతమంది చేతిలో ఉందండి. కిందకు వచ్చేసిన తర్వాత వినాయకుడి గుడి ఉందండి అక్కడ. వినాయకుడు దండం పెట్టుకున్నాం. ఆ వేళ జనవరి ఫస్ట్ అనమాట అండి. ఫస్ట్నే వినాయకుడి గుడికి వెళ్ళాము. ఏ గుళ్ళు ఖాళీ లేదండి. ఇదేమో గోవిందరాజుల స్వామి గుడి అండి. ఒక పావు గంటలో దర్శనం అయిపోయేదండి ఎప్పుడూని. మూడు గంటలు పట్టిందండి గోవిందరాజ స్వామి గుడి దగ్గర టైము. అంత టైం పట్టిందనమాట. ఎలా అయితే గో జనవరి ఫస్ట్ కదండి, చాలా లోకల్లో పిల్లలంతా స్కూల్ పిల్లలు వీళ్ళంతా ఎక్కువగా ఉన్నారండి. అందుకని టైం ఎక్కువ పట్టింది. అంతే అండి. ఇలాగ అక్కడైతే మనం కొంచెం ముందుకు వస్తే అండి పూల దండలు అయితే ఇక్కడ చాలా బాగుంటాయండి. మనం దండలు కొనుక్కోవాలంటే ఇక్కడే కొనుక్కోవాలి. ఎన్ని రకాలు ఉంటాయండి, అంత బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయో దండలు. భలే అల్లుతారండి ఇవి. మన కాగిత ప్లాస్టిక్ తోటి అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి గోపురం గోవిందరాజ స్వామి గుడి. ఫోటోలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో దేవుడి ఫొటోస్. ఇలాగ మనం చూసుకుంటూ వీడియోలు తీసుకుంటూ వెళ్ళిపోయానండి. కావాల్సినవి కొనుక్కున్నారు, అక్కర్లేనప్పుడు మనం చూసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, ఇందులో వెంకన్న బాబు అయితే తిరుగుతూ ఉన్నాడండి. నామాలు ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, బ్యాటరీ ఉంటుందంట. ఇదండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి, కిందనే అయితే కూడా. ఇక్కడ చాలా బాగుంటుందండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. దేవుడి విగ్రహం కూడా చాలా మన తిరుపతిలో వెంకన్న బాబులాగే ఉంటారనమాట అండి. ఇక్కడ ఏంటంటే అండి, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చక్కగా బస్సులో లేచి నుంచుని గోవిందా గోవిందా అని అంటున్నారండి చక్కగానే. ఆ స్కూల్ బస్సులన్నీ అలాగే వెళ్తున్నాయి అనమాట అండి. పిల్లలు లేచి నుంచుంటున్నారు, ఆ నామం చెప్పి అప్పుడు వెళ్తున్నారు అనమాట. ఈ వ్లాగ్ నచ్చిందండి మీకు? నచ్చాలనే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ మీ అందరికీ కూడాని. నేనైతే ఫోన్ లాకర్లో పెట్టేయడం, మళ్ళీ తీయడం, మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేయడం మీ అందరి కోసం తీసాను అనమాట. మీలో ఎంతమంది వైకుంఠ దర్శనానికి వెళ్ళారో కామెంట్ అయితే పెట్టండి. ఈ వ్లాగ్ మాత్రం మీకు నచ్చితే లైక్ మాత్రం మర్చిపోకండి, కామెంట్ కూడా పెట్టండి. ఓం నమో వెంకటేశాయ.